మారుద్దాం, గేమ్ మారుద్దాం అని.
ఈ విషయం నాకు తెలిసి ఉంటే పవను
అన్నా నువ్వు నాకు సపోర్ట్ చేస్తా అని చెప్పావు కదా,
తమ్ముడు నేను నీకు సపోర్ట్ చేస్తా, కానీ నీ గురించి నువ్వే ఆ రోజు స్టాండ్ తీసుకోవాలి. నేను అక్కడి నుంచి వింటానే ఉన్నా.
నేను స్టాండ్ తీసుకున్నాను
ఫస్ట్ రౌండ్లోనే నువ్వు అన్నమాట నేను విన్నా, నేను దానికి హట్ అయ్యా.
రే
కాదు
ఏమన్నాను తెలుసా? ఇగో ఏడు నువ్వు ఆ రోజు వచ్చి ఒక నిమిషం ఒక నిమిషం కళ్యాణ్, టీముల వారీగా ఇద్దరు ఆడపిల్ల అంత
ఏంది వదిలేసేది నాకు అర్థం కావట్లేదు.
అన్నా, టీముల వారీగా కాదన్నా గేమ్ అది.
కష్టపడి వాళ్ళంత ఒక నిమిషం వాళ్ళంత కష్టపడి ఆడుతుంటే టీముల వారీ
మీ టీంలోంచి ఒకళ్ళని ఎలిమినేట్ చేయమన్నారు అంతే.
ఒరే నాకేం అవసరం రా, నేను రక్తాలు చింపుకొని చేతులు ఎరగొట్టుకొని సగం వరకు నేను మీ మీ ముగ్గురు సపోర్ట్ చేసుకోవడానికి.
నీకు గేమ్ అలా అర్థమైందేమో.
డెమో నీకు అర్థమవుతుందా?
నువ్వు టీం గురించి ఆడుతున్నప్పుడు ఆపోజిట్ టీం వాళ్ళు నీకెందుకు సపోర్ట్ చేస్తారు?
నువ్వే నువ్వే ఆ రోజు నీ గురించి స్టాండ్ తీసుకోలే డెమోన్.
ఇద్దరు ఉంటే ఖచ్చితంగా నేను రెడ్డే పడేలా చేసేవాడిని, ఎందుకంటే అక్కడ ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళేలాగా.
ఒక నిమిషం నువ్వు వెళ్తా అన్న రీతు తర్వాత నా సపోర్ట్ నీకే అంటే అవునా సరేరా నేను నీకు సపోర్ట్ చేస్తా అన్న.
కాదన్నా, నువ్వు లోపల ఉండి నాకు సపోర్ట్ చేయలా.
మొత్తం టీం బ్యాటిల్ నడుస్తుంది తమ్ముడు, నీకు అర్థమవుతుంది. కళ్యాణ్ని బతిమలాడా, కళ్యాణ్ మారుద్దాం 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 గేమ్ అంటే కళ్యాణ్ నేను నా టీం కోసం ఆడుతున్నాను అన్న అన్నాడు. నేను రీతు అడిగినప్పుడు కూడా రీతు నా team కోసం ఆడుతున్నా.
సరే what ever, నాకు నువ్వు ఇచ్చిన మాట అయితే అక్కడ నిలబెట్టుకోలేకపోయన్నా. సపోర్ట్ చేస్తా,
ఆ ఒక నిమిషం కాదు, ఇక్కడ ఎందుకు చెప్పా మరి బ్లూ టీం కోసం లాస్ట్ వరకు ఆడతానని?
నేను ఇచ్చిన మాట.
బ్లూ టీం కోసం ఆడతానని లాస్ట్ చెప్పలా.
అన్నో సుమనన్న అన్నడా లేదా? నువ్వు ఆడతా ఆడ అన్నాడా లేదా? బ్లూ టీం కోసం అన్న అన్నాడా లేదా?
నేనన్నానా నేనన్నానా నువ్వురా అంటా.
ఆగా.